హాయ్, హలో, నమస్తే దోస్తులు. ఈరోజు ముచ్చట ఏంటంటే, మన వాళ్ళకు చాలామందికి గల్ఫ్ నుంచి ఇంటికి పోయేటప్పుడు అసలు ఎంత బంగారం తీసుకెళ్ళొచ్చు అని అయితే చాలామందికి తెలియదు. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నా. దానికి అనుగుణంగా ఇప్పుడు రూల్స్ కూడా కొత్త రూల్స్ వచ్చినాయి. సో ఫ్రెండ్స్, మన వీడియోని అయితే ఇంతవరకు అయితే ఎవరైతే లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయర్రి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడుర్రి, అస్సలు మిస్ కాకుర్రి. ఎందుకంటే గల్ఫ్ నుంచి మనం ఎంత బంగారం తీసుకెళ్ళొచ్చు అన్నది ఈ విషయంలో అయితే మొత్తం క్లియర్గా వివరించిన. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లాస్ట్ దాకానైతే ఖచ్చితంగా చూడుర్రి. గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకైతే బంగారాన్ని అక్రమంగా రవాణా చేస్తురని కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఉన్న రూల్స్ని కూడా స్ట్రిక్ట్ చేసారు. అయితే మగవాళ్ళు ఎంత బంగారం తీసుకెళ్ళచ్చు, ఆడవాళ్ళు ఎంత తీసుకెళ్ళచ్చు, పిల్లలు అయితే ఎంత బంగారం తీసుకెళ్ళచ్చు అని ఈ రూల్స్ అయితే పెట్టారు. గల్ఫ్ దేశాలలో ఉన్న అన్నలు కానీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడుర్రి. ఎందుకంటే మనలో చాలామందికి మనం గల్ఫ్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత బంగారం తీసుకెళ్ళచ్చు అని మనలో చాలామందికి అయితే ఈ విషయం తెలియదు. ఖచ్చితంగా ఈ వీడియో చూడుర్రి, మీకైతే ఎంత బంగారం తీసుకుపోవచ్చు అన్నది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పిన. ఏ దేశం నుండి అయినా సరే మన ఇండియాకి అయితే వచ్చేటప్పుడు మగవారికి అయితే 20 గ్రాముల బంగారం వరకు అయితే అలౌడ్ చేస్తారు. మహిళలు కానీ 15 సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలు కానీ 40 గ్రాముల బంగారం వరకు అయితే తీసుకెళ్ళవచ్చు. ఇంతవరకు అయితే ఈ లోపు తీసుకెళ్తే మాత్రం ఎటువంటి ఛార్జీలు కానీ కస్టమ్స్ కానీ ఏవైతే పడాయి. ఇక మగవారైతే 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బంగారం ఇట్లా తీసుకుపోయినామంటే 3% ట్యాక్స్ పడుతుంది. అదే మనం 50 నుంచి 100 గ్రాముల బంగారం తీసుకుపోయినామంటే 6% ట్యాక్స్ పడుతుంది మనకు. అదే 100 పైన తీసుకువెళ్తే, 100 గ్రాముల పైన తీసుకెళ్తే 10% ట్యాక్స్ అయితే మనం గవర్నమెంట్ కట్టాల్సి ఉంటుంది. ఇక ఆడవారు పిల్లలైతే 40 నుంచి 100 గ్రాముల బంగారం తీసుకెళ్తే 3% ట్యాక్స్ పడుతుంది. అదే 100 నుంచి 200 గ్రాముల బంగారం తీసుకెళ్తే 6% ట్యాక్స్ పడుతుంది. ఇక 200 గ్రాముల పైన ఎక్కువ తీసుకెళ్తే మాత్రం 10% ట్యాక్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఒక విషయం అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోరు ఫ్రెండ్స్, గల్ఫ్ నుంచి మనం బంగారం తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా గల్ఫ్లో అప్పటి వరకే మనం 6 నెలలు అయి ఉండాలి. ఖచ్చితంగా 6 నెలలు దాటితేనే మనం గల్ఫ్ నుంచి ఇంటికైతే బంగారం తీసుకెళ్ళవచ్చు. 6 నెలల తర్వాత గల్ఫ్ నుంచి మనం ఇంటికి వెళ్తేనే ఈ కస్టమ్స్ రూల్స్, ఈ ఛార్జెస్, ఈ ఫైన్స్ అని వర్తిస్తాయి. అదే 6 నెలల లోపు అంటే నెలకు కానీ 2 నెలలకు ఇట్లా 3-4 నెలలకు ఇట్లా మనం గల్ఫ్ దేశాలలో ఉండి 6 నెలల లోపు ఇట్లా ఇంటికి అయినామంటే ఖచ్చితంగా మనకు మనం తీసుకెళ్లే బంగారం మీద 38% ట్యాక్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. బయట దేశాల నుంచి బంగారం అయితే స్మగ్లింగ్ బాగా జరుగుతుందనే కొత్తగా ఈ రూల్స్ అయితే తీసుకొచ్చారు. అందుకే రూల్స్ అన్ని బాగా స్ట్రిక్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే ఇంటికి వచ్చేటప్పుడు కానీ మీ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేటప్పుడు ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు గల్ఫ్ దేశాల నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ వాళ్ళకైతే ఖచ్చితంగా వీడియో షేర్ చేయరు. ఎందుకంటే మన వాళ్ళకు చాలామందికి తెలియదు, ఎంత బంగారం తీసుకెళ్లాలని అవగాహన లేదు. ఫ్రెండ్స్, మన వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాం. మన వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మరీ మరీ ముఖ్యంగా గల్ఫ్లో ఉన్న మీ బ్రదర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకా మీ రిలేషన్స్ కానీ ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయరు. ఎందుకంటే తెలియక ఎక్కువ బంగారం తీసుకొచ్చి ట్యాక్స్ ఎక్కువ కడితే నష్టపోయేది మనమే కదా. ఖచ్చితంగా మన వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్.
మీరైతే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోర్రి. Thank you so much, friends.